హాయ్ అండి, అది సొండిగిలికి పిండి రెడీ చేసుకు చేస్తున్నానండి. నిన్న ఒకరు కామెంట్ పెట్టారు, సురేష్ అరుణా సురేష్ అంట అండి, కామెంట్ పెట్టినారు పూర్తిగా ప్రాసెస్ చూపించమని. అందుకే చూపిస్తున్నా చూపిస్తున్నా చూడండి. చూడండి, ఇది ఒక కేజీ బియ్యము, ఒక గ్లాసు సగ్గు బియ్యము పొద్దున నానబెట్టినానండి. ఇప్పుడు ఇది మిక్సీకి వేసి పెట్టినానండి. చూడండి, ఒక కేజీ బియ్యానికి ఈ చెంబుతో నాలుగు చెంబులండి. ఒక చెంబు నేను వేడి నీళ్ళు పక్క తీసి పెట్టుకుంటానండి. నాలుగు చెంబులు బాగా కాంచుకుంటాను. ఎవరైనా తక్కువ వస్తే పోసుకుంటారండి, లేకపోతే లేదండి. చూడండి, ఇప్పుడు నీళ్ళు బాగా ఉడుకుతున్నాయి చూడండి. చూడండి, నీళ్ళు బాగా ఉడుకుతున్నాయి. దీంట్లో ఉప్పు వేస్తున్నాను చూడండి. ఈ పిండిలో జీలకర్ర వేస్తున్నాను చూడండి. జీలకర్ర, కొంచెం వంట సోడా అండి. వంట సోడా మీకు మీ ఇష్టం అండి, అది మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. నేను కొంచెం వేస్తున్నాను వంట సోడా. వేసి అంత బాగా కలిది కలిదిప్పి దాంట్లో వేసుకుందామండి. చూడండి చూడండి దీంట్లో వేసుకుంటే కలిదిప్పుకుందామండి. చూడండి, పిండి కింద పెట్టుకొని గుండాలు బాగా కలిదిప్పానండి. ఉంట ఉంట లేకుండా కలిదిప్పుకోవాలండి. ఇది సన్న మంట మీద మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో కలిదిప్పుకుంటా తేమ చేయ పెట్టుకుంటే అది చేయి చేతికి అంటుకోకూడదండి. అంత బాగా ఉడకాలండి. చూడండి, అది చూడండి, మధ్య మధ్యలో కలిదిప్పుకుంటా సన్న సిమ్ మంట మీద మగ్గించుకోవాలండి. ఇది ఇది ఇప్పుడు ప్లేట్ పెట్టేద్దాం, మధ్య మధ్యలో కలిదిప్పుకుందాం. చూడండి, పిండి మటుకు రెడీ అయిపోయింది. చూద్దాం రండి. చూడండి, కరెక్ట్గా సరిపోయింది చూడండి. ఒక కేజీకి నాలుగు చెంబులు నీళ్ళు వేసుకున్నామంటే కరెక్ట్ సరిపోయింది చూడండి పిండి ఈ మర. ఇప్పుడు పెట్టే సొండిగిలు పెట్టేసుకుందామండి. చూడండి, సొండిగిలు పెట్టేస్తున్నాను. పిండి బాగా వచ్చింది చూడండి. పిండి బాగా ఉడికిందంటే చీలవండి. పిండి ఉడకపోయిందంటే అవి ఇట్లా సొండిగిలు చీలి చీలిపోతాయండి, ముక్కలు ముక్కలు అయిపోతాయి. పిండి ఉడికే దాంట్లో ఉంటుంది చూడండి. ఏదన్నా ఓపికగా చేసుకుంటే అన్నీ బాగా వస్తాయండి. ఇది సన్న మంట మీద ఉడికించుకోవాలి. మంట ఎక్కువ పెట్టినామంటే మాడిపోతుంది, పిండి ఉడకదు. అందుకని మంట సన్నగా పెట్టి మీడియం మంట మీద సన్న మగ్గించుకోవాలి, ఓపికగా మగ్గించుకోవాలి. చూడండి, ఇది చూడండి, ఇవి నిన్న పెట్టి సొండిగలు చూడండి ఏమారి ఎండిపోయినా చూడండి, ఒక్కటి కూడా డ్యామేజ్ కాలేదండి. చాలా బాగా వచ్చినాయి సొండిగలు. ఎట్ట ఎండిపోయినా చూడండి. ఎంత ఎండు ఉంటే ఈ మరి ఎండిపోతాయి చూడండి, అంత ఎండు ఉండదు మాకి ఇక్కడ. సరేనా? నాకంటే ఈ పని ఉండదండి. ఇంకా డిన్నర్ చేయాలా, పెసలు వేయాలా, ప్యాకింగ్ చేయాలా, చాలా పని ఉండదండి. సరేనా? Okay, bye. ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.